Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతను కొనుగోలు చేసినటువంటి రైతులు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి మార్కెట్ వచ్చేసి pebbair market, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి తెలంగాణలోనే బిగ్గెస్ట్ మార్కెట్ అయినటువంటి పెబ్బేరు మార్కెట్లో మరి ఈ జతను అయితే వీరు కొనుగోలు చేశారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేటుకు కొన్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వ్యవసాయానికి సంబంధించి మరి జతను అయితే కొనడం జరిగింది. ఓకే, మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి వ్యవసాయానికి సంబంధించి ఒంగోలు జాతి ఎద్దులు. చెప్పన్నా, మీ పేరన్నా?
నా పేరు సంజీవనా.
సంజీవ. మీ పేరన్నా? కర్ణ. ఎవరన్నా మీది?
ప్రాగటూరు, ఉండవెల్లి మండలం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల.
ప్రాగటూరు. మండలం మీద వస్తుంది? ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, అలంపూర్ తాలూకానా? ఓకే. మరి పెబ్బేరు మార్కెట్కు ఇప్పుడైనా ఇంతకుముందు రెగ్యులర్గా వస్తుంటారా?
మేము రెగ్యులర్గా తిరుగుతాం ఏదో పనికి.
మరి ప్రాగటూరు గ్రామానికి చెందినటువంటి నీ పేరేమన్నా?
ప్రాగటూరు సంజీవ.
సంజీవ గారు మనకు సబ్స్క్రైబరే ఆల్రెడీ. అన్న, మా ఛానల్ని చూస్తుంటారా అన్న మీరు?
చూస్తుంటే అన్ని వీడియోస్ అప్లోడ్ వస్తుంటాయి మాకు అప్డేట్ నోటిఫికేషన్.
ఓకేనా? ఓకే. మరి ఎంత పెట్టి కొన్నారు అన్న ఇవి?
1.35.
1.35, 1,35,500. మరి ఏంటి కోసం అనేవి?
మేము చేద్దానికే.
వ్యవసాయానికి. ఇంటికాడ ఏమైనా జత ఉందా మరి ఇదేనా?
ఇంతకుముందు ఉండే కొంచెం చచ్చిపోయి ఒక ఎద్దు, ఇంకా దానికి జత దొరుకుతలేదని ఈ జత తీసుకున్నాం.
అంటే దీన్ని తీసుకున్నారు.
అది కొంచెం పెద్దగా ఉంది బాగా.
అయితే ఇంకా అది ఒకటే అయినందుకు ఇప్పుడు మళ్ళీ జత తీసుకుంటున్నారు. మరి ఎవరు వాళ్ళ దగ్గర తీసుకున్నారు ఇవి? ఎవరి దగ్గర?
విజయ్ గౌడ్
విజయ్ గౌడ్ అంటే చెల్మిల్ల గ్రామానికి చెందినటువంటి ఫ్రెండ్స్.
షర్మిల.
మరి యొక్క జతనైతే మరి చెల్మిల్ల గ్రామానికి చెందినటువంటి విజయ్ గౌడ్ గారి దగ్గర నుంచి అయితే కొనుగోలు చేశారంట. మరి వారి దగ్గర కూడా మనకు ఎప్పుడు కావాలన్నా అందుబాటులో ఉంటాయి కొన్ని జతలు. మరి ఎద్దులు కూడా కోడేలు ఉంటాయి వారి దగ్గర. మరి వారి దగ్గర వచ్చేసి వీళ్ళు తీసుకోవడం జరిగింది. మీది వచ్చేసి అన్న కూడా పరిచయమేనా మీకు?
ఆయన కానీ బాగా తెలుసు మనకి విజయ్ గౌడ్, పరిచయం.
ఓకే. మరి వీరిది వచ్చి
ఆయన దగ్గరికి ఎప్పుడైనా ఎద్దులుగా రావాలంటే కానీ ఆయన కాడ ఆయన కొనుగోలు చేస్తాం.
ఎప్పుడైనా అవసరం ఉన్నా అన్నకు ఫోన్ చేస్తుంటారేమో. ఓకే. మరి జత రేటు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకైతే డబ్బులు పోయినా ఏం కాదు కానీ బాగున్నాయి ఎద్దులు, నచ్చినాయి బాగా.
ఎద్దులు బాగున్నాయి, నచ్చినాయి బాగా. ఏమన్నా తప్పులు గిప్పులు ఏమన్నా?
ఏం లేవు, మొత్తం
ఏం లేవు, మంచిగా ఉన్నాయి. ఓకే. అన్న దగ్గర కూడా మరి మంచి ఉన్నటువంటివే దాదాపుగా దొరుకుతాయి విజయ్ గౌడ్ గారి దగ్గర. మరి మీకు రేట్ అయితే సరిపోయింది కదా ఇంకా. ఎన్ని పళ్ళలో ఉన్నాయి అనేవి?
ఆరు వల్ల
6 పళ్ళలో ఉన్నాయి. ఓకే. మరి ఎద్దులు అయితే మీరు సాటిస్ఫై తీసుకున్నందుకు.
Full size.
మరి pebbair market కూడా రెగ్యులర్గా వస్తుంటారా మళ్ళీ? ఓకే ఓకే అన్న. మరి ఫ్రెండ్స్, మరి 1,35,500 అయితే కొనుగోలు చేశారు. మరి వాళ్ళకు కూడా సాటిస్ఫై అయ్యారు ఫుల్గా. మరి మంచిగా ఉన్నాయి, మాకు నచ్చినాయని చెప్పి కూడా చెప్తున్నారు. మరి అన్నగారు కూడా మనకు యూట్యూబర్ సబ్స్క్రైబరే. మరి ఓకే అన్న, మరి thank you. మరి
ఓకే.
ఓకే.